నువ్వు దేవునికి కనెక్ట్ అవుతావు, ఇక దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
విషయాల్లో నువ్వు దేవునికి కనెక్ట్ అవుతావు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే హానిలాగా వచ్చినది కూడా నీకు మేలుగా మారిద్ది.
ఎందుకంటే హానిలాగా వచ్చింది కూడా నీకు మేలుగా మారింది.
దోషి అని నలుగురు నిన్ను నిందించిన నీ నిర్దోషత్వాన్ని దేవుడే రుజువు చేస్తాడు.
దోషి అని నలుగురు నిన్ను నిందించిన దోషత్వాన్ని దేవుడు రుజువు చేస్తాడు.
నీ నీతి మధ్యాహ్నకాల సూర్యుని వల్లే ప్రకాశించేటట్టు ఆయన చేస్తాడు.
నీ నీతి మధ్యాహ్న కాల సూర్యుని వలె ప్రకాశించేటట్టు ఆయన చేస్తాడు.
ఆయనకు ఇష్టమైతే నీకు ఆయుష్ను పొడిగిస్తాడు, దీర్ఘాయువుని ఇస్తాడు, స్వస్థపరుస్తాడు.
ఆయనకు ఇష్టమైతే నీకు ఆయుష్ను పొడిగిస్తాడు, దీర్ఘాయువునిస్తాడు, స్వస్థపరుస్తాడు.
భౌతికంగా నువ్వు ఎదుర్కొంటున్న అప్పులు, ఆర్థిక ఇబ్బందులు అన్నిటికీ పరిష్కారం ఆయనే చూపిస్తాడు.
భౌతికంగా నువ్వు ఎదుర్కొంటున్న అప్పులు, ఆర్థిక ఇబ్బందులు అన్నిటికీ పరిష్కారం ఆయనే చూపిస్తాడు.
ఆత్మీయంగా కూడా బలాభివృద్ధి ఆయనే కలిగిస్తాడు.
ఆత్మీయంగా కూడా బలాభివృద్ధి ఆయనే కలిగిస్తాడు.
గనక
కనుక
నేను పరిశుద్ధాత్మ ప్రేరణలో మీకు అందించిన ఈ విషయాన్ని దృష్టిలోకి తీసుకుని
నేను పరిశుద్ధాత్మ ప్రేరణలో దృష్టిలోకి తీసుకుని
దేవుని వ్యసన పరులు కండి,
దేవుని వ్యసన పరులు కండి,
దేవుని మత్తులోకి రండి.
దేవుని మత్తులో ప్రార్థన.
ప్రార్థన, అందరం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
కాసేపు ప్రార్థన చేయండి.
కాసేపు ప్రార్థన చేయండి.
నువ్వు విన్న మాటలన్నిటిని బట్టి దేవునికి ప్రార్థన చేయి.
విన్న మాటలన్నింటినీ బట్టి దేవుని ప్రార్థన.
ఈరోజు నాతో మాట్లాడావు నాన్న,
నాతో మాట్లాడావు నాన్న,
నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
అట్లా దేవుని మత్తులోనికి వెళ్ళిన వాళ్ళు, దేవుని వ్యసన పరులైన వాళ్ళు ఒంటిగా లేరు.
దేవుని మత్తులో వాళ్ళు, దేవుని వాళ్ళు ఒంటిగా లేరు.
సమాజాన్ని ఒక మలుపు తిప్పారు.
సమాజాన్ని ఒక మలుపు తిప్పారు.
సమాజాలకు దీవెనకరమయ్యారు.
సమాజాలకు దీవెనకరమయ్యారు.
ఊళ్ళకి, గ్రామాలకి, పట్టణాలకి, ప్రాంతాలకు దీవెనకరమయ్యారు.
ఊళ్ళకి, గ్రామాలకి, ప్రాంతాలకు దీవెనకరమయ్యారు.
నీ జీవితం కూడా అలా పరిమళించాలన్న ఆశ నీకుంటే ఆ విధంగా సిద్ధపడు.
పరిమళించాలన్న ఆశ
హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువకు, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువకు వాగ్దానము చేసినావు. వాగ్దాన భూమిలో చేర్చినావు. వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా, ఆదరణ నీవేగా,
ఆనందం నీవేగా.
నిందల పాలై నిత్య
నిబంధన నీతో చేసిన దాని ఎందుకు? నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దాని ఎందుకు? సింహాసన మిచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సింహాసన మిచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సర్వోన్నతుడా, నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా, నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు.